Audio Jungle. Audio Jungle.
ఓం వెంకటగిరి రమణ చక్కటి వెంకటేశ్వర స్వామి మంగళహారతి పాటలు. ఓం వెంకటగిరి రమణ శ్రీ పావన శుభచరణ వందనమయ్యా నీకు, శతకోటి వందనాలయ్యా నీకు. ఓం వెంకటగిరి రమణ శ్రీ పావన శుభచరణ వందనమయ్యా నీకు, శతకోటి వందనాలయ్యా నీకు. జయ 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 శ్రీరమణ మాహారతి గై కొనుమా, వెంకటరమణ శ్రిత జన పోషక రక్ష మాహారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా. ఓం వెంకటగిరి రమణ శ్రీ పావన శుభచరణ వందనమయ్యా నీకు, శతకోటి వందనాలయ్యా నీకు. శ్రీ సప్తాచలవాస భక్తజన మందారా శ్రీ గరుడాచలవాస జగముల నేలే శ్రీసా. శ్రీ సప్తాచలవాస భక్తజన మందారా శ్రీ గరుడాచలవాస జగముల నేలే శ్రీనివాస. జయ జయ శ్రీరమణ మాహారతి గై కొనుమా, జయ జయ శ్రీరమణ మాహారతి గై కొనుమా. ఓం వెంకటగిరి రమణ శ్రీ పావన శుభచరణ వందనమయ్యా నీకు, శతకోటి వందనాలయ్య నీకు. పాప విమోచన దేవా పావన గుణనామా ఆశ్రిత శ్రీమందారా అనుపమ జగదోద్ధారా. జయ జయ శ్రీరమణ మా హారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా. ఓం వెంకటగిరి రమణ శ్రీ పావన శుభచరణ వందనమయ్యా నీకు, శతకోటి వందనాలయ్యా నీకు. శ్రీ తిరుమలగిరివాస శ్రీ పన్నగశయన పరమదయాకర శ్రీనివాస సప్తచలపతివాస జయ జయ శ్రీరమణ మాహారతి గై కొనుమా. హారతి గొనుమా మంగళహారతి గై కొనుమా. ఓం వెంకటగిరి రమణ శ్రీ పావన శుభచరణ వందనమయ్యా నీకు, శతకోటి వందనాలయ్య నీకు. వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ హారతి గై కొనుమా, హారతి గై కొనుమా, మంగళహారతి గై కొనుమా. శేషాద్రి కొండపై కొలువైన నా స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం. చక్కటి శ్రీ వెంకటేశ్వర స్వామి మంగళహారతి పాటలు. శేషాద్రి కొండపై కొలువైన నా స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రి కొండపై కొలువైన నా స్వామికి జయమంగళము నిత్య శుభమంగళము. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రివాసునికి శ్రీ భూమినాథునికి జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రివాసునికి శ్రీ భూమినాథునికి జయమంగళం నిత్య శుభమంగళం. కౌసల్యతనయునికి వైకుంఠవాసునికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రి కొండపైన కొలువైన నా స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం. కస్తూరి తిలకునికి కోదండరామునికి జయమంగళం నిత్య శుభమంగళం. కస్తూరి తిలకునికి కోదండరామునికి జయమంగళం నిత్య శుభమంగళం. కస్తూరి తిలకునికి కోదండరామునికి జయమంగళం నిత్య శుభమంగళం. అద్వైతమూర్తికి అసమాన కీర్తునికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రి కొండపైన కొలువైన నా స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం. నిఖిల లోకేశునికి వకుల వరపుత్రునికి జయమంగళం నిత్య శుభమంగళం. నిఖిల లోకేశునికి వకుల వరపుత్రునికి జయమంగళం నిత్య శుభమంగళం. ఆద్యాంతరహితునికి ఆనందరూపునికి ఆద్యాంతరహితునికి ఆనందరూపునికి జయమంగళం నిత్య శుభమంగళం. ఆద్యాంతరహితునికి ఆనందరూపునికి అద్వైతమూర్తికి అసమాన కీర్తునికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. లక్ష్మీ నరసింహస్వామి మంగళహారతి పాట. లక్ష్మీ సమేత వైకుంఠపురవాస లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. లక్ష్మీ సమేత వైకుంఠపురవాస లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. లక్ష్మీ సమేత వైకుంఠ పురవాస లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. లక్ష్మీ సమేత వైకుంఠపురవాస లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం.
యాదాద్రివాస యాదముని హృదయేశ మమ్మేలు మా స్వామి నీరాజనం. యాదాద్రివాస యాదముని హృదయేశ మమ్మేలు మా స్వామి నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. వేదాద్రివాస వేదాలను రక్షించిన సాలగ్రామ రూపా నీరాజనం. వేదాలను రక్షించిన సాలగ్రామ రూప నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. నాచగిరి నివాస నరమృగావతారా నీకు మా హృదయాలను అర్పించే నీరాజనం. నాచగిరి నివాస నరమృగ అవతార నీకు మా హృదయాలు అర్పించే నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. మత్స్యగిరి స్వామి మమ్మేలు లక్ష్మీనాథ మునిజన వందిత నీకు నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. మత్స్యగిరి స్వామి మమ్మేలు లక్ష్మీనాథ లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. మంగళగిరివాస ఓ పానకాల స్వామి అమంగళమును తొలగించగా నీరాజనం. మంగళగిరివాస ఓ పానకాల స్వామి అమంగళం తొలగించగా నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం.
కదరి నారసింహ మా బ్రతుకుకు కుదురు చేయ, మది నిత్యము నిన్నే తలచి నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. లక్ష్మీ సమేత వైకుంఠపురవాస లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. లక్ష్మీ సమేత వైకుంఠపురవాస లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. నీరాజనం లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం నీరాజనం. లక్ష్మీ నరసింహస్వామి నీరాజనం నీరాజనం.